హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మీ అందరికీ ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, క్విక్గా అండ్ అందరికీ సాటిస్ఫై అయ్యేలా చేసుకునే స్నాక్ ఒకటి చూపిస్తాను. అదే ముంత మసాలా. దీనికోసం మనం బొంగులని తీసుకోవాలి. కొంతమంది వీటిని బొంగులు అంటారు, ప్యాలాలు అంటారు, మరమరాలు అంటాము. ఏ పేరైనా సరే టేస్ట్ మాత్రం ఒకటే కదా. సో వాటి కోసం మనం ముందుగా ఈ పేలాలని మనము చిన్న మంట పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి అంతే. అంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు. చూసారుగా, మనం పేలాలను పట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే అది పొడి పొడిగా అవ్వాలి, క్రిస్పీగా అయితే సరిపోతుంది. అవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని పల్లీలని వేయించుకోవాలి.
పల్లీలు క్రిస్పీగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సింగ్ చేసుకునే బౌల్లో ముందుగా తీసుకో ఫ్రై చేసి పెట్టుకున్న పేలాలు వేసుకోవాలి. అందులోనే ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది కార్న్ఫ్లెక్స్. మన కార్న్ఫ్లెక్స్ని డీప్ ఫ్రై చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. మాకు కార్న్ఫ్లెక్స్ దొరకలేదు కాబట్టి స్వీట్ షాప్లో మనకి ఇవి దొరుకుతాయి కదా మిక్చర్లో వేసేవి, సో అవి వేసుకున్నాను. ఇందులోనే మనము ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు అండ్ పసుపు, టేస్ట్ కోసం కారం అండ్ ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ గరం మసాలా కూడా నేను వేసుకున్నాను. ఇప్పుడు ఇన్ని ఫ్లేవర్స్ వేసుకున్నాను కాబట్టి అవన్నీ మనకి సెటిల్ అవ్వడానికి, I mean అన్నీ ఈక్వల్గా తెలిసేలా ఉండడానికి నెయ్యి అనేది వేస్తున్నాను. నెయ్యి వేయడం వల్ల అన్ని ఫ్లేవర్స్ అనేవి మైల్డ్గా తెలుస్తూ చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత పుల్లగా ఉండడానికి కోసం కొంచెం నిమ్మకాయ పిండుకున్నాను, అంతే. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకుంటే మన టేస్టీ ఈజీ స్నాక్ అయిన ముంత మసాలా రెడీ అయిపోతుంది. ఇది ఏ Diet మెయింటైన్ చేసే వాళ్ళు కూడా తినవచ్చు. జస్ట్ ఒక పల్లీలని అవాయిడ్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్, షేర్.